My dear friends, OnPassive family members అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. Friends, my name is Puli Narahari. My channel name is Puli Narahari. Friends, మనకు బ్యాక్ ఆఫీస్లో పాపప్ వచ్చింది, చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకు అనంటే మనకు ట్వంటీ సెవెంత్ రోజు మన యాష్ గారు లైవ్లోకి వచ్చి, అంటే యూట్యూబ్ ఛానల్లో మన మార్టి డిగార్మో గారు వాళ్ళు నిర్వహించినటువంటి దాంట్లో మనకు లైవ్లోకి వచ్చి అంతా బాగుంది, బ్యాక్ ఎండ్లో స్పీడ్గా వర్క్ జరుగుతుంది అని తన నోటితోటి అతనే చెప్పాడు. కాబట్టి ఇది ప్రతి ఫౌండర్కి చాలా హ్యాపీనెస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ నిరాశ నిస్పృహతోటి ఉన్నారు. కానీ ఇది ఒక మనకు చాలా మంచి ఎనర్జీ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అందులో ఒకటి మనకు బ్యాక్ ఆఫీస్లోకి వెళ్తే పాపప్లో మనకు పాపప్ వచ్చింది. అది ప్రతి ఒక్కరూ ఆ వీడియోస్ని పెట్టాడు. ఆ యొక్క వీడియోస్ని మనకు సారు అందులో అప్లోడ్ చేశాడు. రెండు వీడియోస్ని క్రిస్ జాన్సన్ మన సార్ది కూడా ఒక వీడియో రీక్యాప్ అని పెట్టారు. అవన్నీ చూడండి, ప్రతి ఒక్క ఫౌండర్ అవన్నీ చూసి తెలుసుకోండి. ఏ దేశమైనా, ఏ ప్రపంచంలో ఏదైనా సరే, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏదైనా కూడా చెప్పేది మానవ సేవే మాధవ సేవ అని శాస్త్రాలు, గ్రంథాలు అన్నీ మనకు వేదాలు చెప్పే మాటే అది. ఎలాగూ అనంటే ప్రతి మనిషి తన కుటుంబంలో ఉన్న వ్యక్తులకు సేవ చేయడం, లేదంటే తనకు తెలిసిన వ్యక్తులకు సేవ చేయడం, ఇదే మానవ సేవ. స్వార్థంగా ఆలోచిస్తే ఎవరు కూడా ముందుకు పోలేరు, దాన్ని సక్సెస్ సాధించలేరు. అలాగే మన సీఈఓ కూడా మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా ఆలోచించాడు కాబట్టే మనకు ఈ ఆన్ ప్యాసివ్ అనేది సక్సెస్ మనకు వచ్చింది అని చెప్పొచ్చు.
స్వార్థంగా ఆలోచిస్తే అది ఎప్పుడో పోయేదేమో అనిపిస్తుంది నాకైతే. నా యొక్క ఆలోచన ప్రకారంగా స్వార్థంగా ఆలోచించేది ఎప్పుడు కూడా సక్సెస్ అయిన జాబితాలో ఉండవు. కొంతవరకు గెలవచ్చు, కానీ ఎప్పటికైనా అది ఓడిపోవడమే. అందుకే నీతి, నిజాయితీ, ధర్మం అనేది ప్రతి ఒక్కరూ ఆచరించాల్సినటువంటి నియమాలు. ఆ వీటిని ఏ వ్యక్తి అయితే ఆచరిస్తాడో అతను జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ను సాధిస్తాడు. కాబట్టి ఫ్రెండ్స్, మనము ఏ పని చేసినా కూడా, ఏ జాబ్ చేసినా కూడా, మీరు ఏ ఎటువంటి కంపెనీలో అంటే మీరు తీసుకున్నా కూడా, అంటే జాయిన్ అయినా కూడా ఒక మానవతా విలువలతోటి మీరు వెళ్ళండి, అప్పుడు సక్సెస్ను సాధిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి. ఆన్ ప్యాసివ్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ కాదు, థౌజండ్ పర్సెంటేజ్ మనకు ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడొచ్చాం కాదన్నయ్యా, ఎప్పుడొచ్చినా కూడా సక్సెస్ని ఇస్తుంది అన్నట్టుగా మనకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సక్సెస్నిస్తుంది. అతను ఆలోచన విధానాన్ని చూస్తే ఒక్కసారి ఆలోచించండి. ఆటో పైలట్ సిస్టంలో మనకు ట్రాఫిక్ అనేది ఇస్తాను అని మనకు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇందులో విన్ అవుతారు ఫ్రెండ్స్. ఎందుకంటే స్వార్థంగా ఆలోచిస్తే నేనొక్కడినే బాగుపడాలి అని అనుకుంటుండే, కానీ అతను స్వార్థపూరితంగా ఆలోచించలేదు. ఎందుకంటే అతను కనుక అలా ఆలోచిస్తే ఈ యొక్క కంపెనీ ఎప్పుడో పోయేదేమో అనిపిస్తుంది నాకు. అందుకే ప్రతి మానవుడు బాగుండాలి అనే ఆలోచనతోటి తీసుకొచ్చినటువంటి కాన్సెప్ట్ కాబట్టి ఇది సక్సెస్ని ఇస్తుంది అని నేను థౌజండ్ పర్సెంటేజ్ నమ్మి నేను మీకు ఈ వీడియోస్ చేస్తున్నానే తప్ప వేరే విధంగా కాదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరము హ్యాపీగా ఉందాము, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ అప్డేట్స్ తీసుకోండి. అంతేకాని ప్రతి ఒక్కటి చూసి టెంప్ట్ కావడం అది వృధా. ఎందుకంటే దాంట్లో మంచేది చెడేది అని మీ యొక్క ఆలోచన శక్తితోటి, మీ యొక్క జ్ఞానంతో దాన్ని మీరు తెలుసుకోండి, అప్పుడు మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. అంతేకాని ప్రతిదానికి ఎమోషనల్గా వెళితే మనము హ్యాపీగా ఉండలేము ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఐడిని ఓపెన్ చేసి ఈ యొక్క పాపప్లో వచ్చినటువంటి వీడియోస్ని చూడండి. మనకు ఆ వీడియోస్ కూడా హిందీలో వచ్చింది మరియు ఫ్రెంచ్లో కూడా ఉంది ఫ్రెండ్స్.
అంటే చూడండి ఎంత మన ఇది ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ ఫ్రెండ్స్. ఇది ఎవరైతే దీన్ని తెలుసుకోగలుగుతారో వాళ్ళు చాలా ఆనందంగా హ్యాపీగా ఉంటారు. మనకు ఎప్పుడు వస్తుంది అనేది మనం ఎవరము చెప్పలేము. ఈ మంతా నెక్స్ట్ మంతా ఏది అనేది ఎవ్వరం చెప్పలేము. అతను ఎనీ టైం ఇచ్చే అవకాశాలు మాత్రం ఉన్నాయి. ఎందుకంటే బ్యాక్ ఎండ్లో చాలా స్పీడ్గా వర్క్ జరుగుతుందని మాత్రం చెప్పాడు. అది చాలు మనకు. ఇది అంతా బాగుంది, బ్యాక్ ఎండ్లో చాలా వర్క్ జరుగుతుంది అని చెప్పాడు, అది చాలు. ఎందుకంటే ఎంతోమంది ఫౌండర్స్ ఎన్ని కష్టాల్లో ఉన్నారో, వాళ్ళు ఎన్ని ప్రాబ్లమ్స్ పడుతున్నారో ప్రతి ఒక్కరికి వాళ్ళ మనసుకు మాత్రమే తెలుసు. ఎందుకంటే చిన్న అమౌంటే కదా అని అనుకుంటున్నారు, కానీ ఆ చిన్న అమౌంట్ను వాళ్ళు ఏ విధంగా తెచ్చారో, పాపం అప్పు చేసి తెచ్చారా లేకపోతే ఎలా తెచ్చారు అనేది వాళ్ళ మనసుకు మాత్రమే తెలుస్తుంది. వాళ్ళు ఎంత ఆవేదనలో ఉన్నారు, ఇది ఎప్పుడు సక్సెస్ అవుతుంది, ఎందుకంటే ఆరేండ్ల నుండి ఇంకా వస్తలేదు వస్తలేదు, వీలే కాదు వీళ్ళ చుట్టుపక్కన ఉన్న వాళ్ళు కూడా వాళ్ళను ఒక సూదితోటి పొడిసినట్టుగా ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో పడేవారికి మాత్రమే తెలుసు, మోసేవాడికే కావడి బరువు తెలుసు అన్నట్టుగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరు కూడా మనస్తాపానికి గురి కాకండి, హ్యాపీగా ఉండండి, మీ యొక్క పని మీరు చేసుకో చేసుకోండి. ఎందుకంటే ఇది మనకు వచ్చేంత వరకు మీరు దాన్ని లాక్కుంటూ వెళ్ళండి, ఖచ్చితంగా మనం సక్సెస్ను సాధిస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you very much friends, thank you, thank you very much. ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మరియు మన సీఈఓ అయినటువంటి మన ఆన్పాసివ్ కంపెనీ సీఈఓ అయినటువంటి యాష్ ముఫారే గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, we are in it to win it, everyone in it to win it. Thank you so much friends.